తను కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు సుహాసు. అండ్ పాప బాబా ఒక బాబు. అండ్ అలాగే మా డైరెక్టర్ కూడా మ్యారేజ్ చేసుకున్నారు, అది లవ్ మ్యారేజ్ నాకు చెప్పలేదు. వారికి కూడా ఒక చిన్న పాప. లవ్వేనా అది. సో వీళ్ళిద్దరు కుదిరింది, అందుకోసమే ఓ భామ అయ్యో రామ ఒక సినిమా తీయటం జరిగింది. అండ్ అంతేకాకుండా మరి మా హీరోయిన్ బ్రహ్మకడియలి ఆర్ట్ డైరెక్టర్, మరి ఆవిడకి ఏం చూపించాడు ఆర్టిస్ట్. మీది లవ్ మ్యారేజేనా? ఆహా, బాగుందండి, అందరూ బాగా కుదిరింది ఈ సినిమాకి, అందరు లవ్ మ్యారేజ్ అంట. నాది లవ్ కదమ్మా, కెవ్వు. మీది కూడా లవ్ మ్యారేజేనా? Producer, director, music director, art director, ఏంటండి ఇది? What is this? అబ్బో, ఇది మామూలు విషయం కాదు, ఇది హైలైట్. అట్టాగే మీరు కూడా లవ్వేనా?
ప్రోగ్రామ్ చూసి అడుగుతారు అందుకే.
ఓహో, ఆయనది కూడా కెమెరామెన్ కూడా లవ్ మ్యారేజ్ అని అంట. ఈయన కూడా లవ్ మ్యారేజేనా? ఓకే. ఇంకా ఏంటి ఇది చాలా రేర్గా కుదురుతుంది. అండ్ అలాగే
టోటల్ టీంలో మీరు ఒక్కరే రేరు. కెవ్వు మీది ఒక్కరికే.
నాకే కెవ్వు, ఇక్కడ కూడా లవ్వే. అవును మరి.